Indlas Manasa Veena ప్రేక్షకులకు నా నమస్కారం. నేను మీ Dr.Indla Ramasubba Reddy, psychiatrist, vijayawada. ఈరోజు మన శీర్షికలో మంచి మనసుకు 10 మంచి సూత్రాలు అనే ఒక ముఖ్యమైన విషయాన్ని, అందరికీ తమ దైనందిన జీవితంలో ఉపయోగపడే విషయాన్ని గురించి ముచ్చరించుకుందాం. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా సుఖంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాడు. అంతే కదా? తన గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకునేందుకు ప్రతి ఒక్కరూ నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. మన శరీరానికి జబ్బు చేసినట్లే మనసుకు కూడా జబ్బులు వస్తాయి. శరీర గాయం మాన్పడం కొంత సులభమే, కానీ మనసు గాయాన్ని మార్చడం అనుకున్నంత సులభం కాకపోవచ్చు. ఆత్రేయ అదే మాట చాలా సంవత్సరాల కింద వచ్చిన ఆడబ్రతుకు సినిమాలో తనువుకెన్ని గాయాలైనా
మాసిపోవునేలాగైనా మనసుకొక్క గాయమైనా మాసిపోదు చితిలోనైనా.
ఎప్పుడో అన్నాడు మహానుభావుడు. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేదానికి ప్రతి వ్యక్తి నేను చెప్పబోయే ఈ సూత్రాలు పాటిస్తే జీవితాన్ని ప్రశాంతంగా, సంతోషమయంగా చేసుకోవచ్చు. వాటిలో అతి ముఖ్యమైనది కష్టసుఖాలు కావడికుండ లాంటివి. జీవితమంతా సుఖాలే ఉండాలి, కష్టాలు రాకూడదు అని ఎవరైనా అనుకుంటే అది వారి అవివేకమే. కష్టాలు వచ్చేది మనుషులకే కానీ మానలకు మాత్రం రావు కదా. ఈ రోజు ఒక కష్టాన్ని అధిగమిస్తే మరొకటి రెడీగా రేపు ఉంటుంది. అలా బ్రతికినంత కాలం ప్రతి మనిషి ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటాడు. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, కాళ్ళు తడవకుండా నదిని, కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేమని. ఇది నిజంగా అందరికీ ఎంతో వేదాంతపరంగా చెప్పిన ప్రతి ఒక్కరికి అన్వయించే ఒక మంచి సూక్తి ఇది. ప్రతి ఒక్కరూ కష్టసుఖాల మిశ్రమంతో జీవించేదానికి అలవాటు పడాలి. అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు మనోనిబ్బరం కోల్పోకుండా వాటికి పరిష్కారం ఆలోచించాలి. సమస్య పరిష్కారానికి తగిన మార్గం కనుక్కోవాలి. మన మనసులోని బాధను కావాల్సిన వారికి, అంటే ఆత్మీయులకు చెప్పుకోవడంతోటే మనకు సగం బాధ తీరుతుంది. ఆ విషయం మనందరం గ్రహించాలి. సుఖాన్ని పంచుకుంటే రెండింతలగును, కష్టాన్ని పంచుకుంటే సగమగును అనే ఒక సూక్తి కూడా ఉంది. అంటే happiness doubles when you share. అలాగే ట్రాజడీస్ రెడ్యూస్డ్ బై 50%. ఈ సూక్తి మనం పాటిస్తే మనకు ఎవరైతే ఆత్మీయులు, స్నేహితులు, సన్నిహితులు అనే వాళ్ళతో మన కష్టం వచ్చినప్పుడు పంచుకుంటే మన బాధ చాలా వరకు తీరుతుంది. వాళ్ళు మనకు ధైర్యం చెప్తారు, వెన్ను తడతారు, ఏదైనా మంచి సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఇక ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన దినచర్యలో ప్రతిదీ ఆలోచించి ప్లాన్ చేసుకోవాలి. ప్లానింగ్ అనేది, టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలా చేస్తే మనకు టెన్షన్ ఉండదు. అనవసరమైన వాటికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చి అవసరమైన వాటిని పక్కన పెడుతుంటే అలాంటప్పుడు మనకు టెన్షన్ వస్తుంది. ఒక పని సరిగ్గా చేసినప్పుడు కలిగే ఉల్లాసం, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం మనిషిని ఇంకా ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళేట్లు చేస్తాయి. హడావిడిగా ప్లాన్ లేకుండా పనులు చేయడం వల్ల మన మీద మనకే ఒక్కోసారి నమ్మకం పోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబ సంతోషం మానసిక ఆరోగ్యానికి మూలం. అంటే family happiness brings mental health అనేది ఒక మానసిక సిద్ధాంతం.
అంటే కుటుంబంలో నలుగురి మధ్యన పరస్పర అవగాహన, నమ్మకం, సామరస్యం, కోఆపరేషను ఇవన్నీ ఉంటే ఒకరి మీద ఒకరికి ఈర్ష్యాద్వేషాలు, పోట్లాటలు కుటుంబ వాతావరణాన్ని పాడు చేసి అందరినీ మానసికంగా బలహీనంగా తయారు చేస్తాయి. ఏదైనా నచ్చకపోతే మనసు విప్పి మంచితనంగా ఓపెన్గా నచ్చచెప్పి ఒప్పించాలే తప్ప అయిన దానికి కాని దానికి పోట్లాడడం మంచిది కాదు. అందుకే ఇంతకుముందు చెప్పినట్లుగా ఫ్యామిలీలో ఉండే బంధాలు, అనుబంధాలు మనసుకు మనశ్శాంతి కూడా చాలా అవసరమని గ్రహించాలి. ప్రతి మనిషికి కొన్ని మంచి చెడ్డలు ఉంటాయి. అంటే కొన్ని ప్లస్లు మైనస్ ఉంటాయి. అంటే ఏ వ్యక్తి కూడా పర్ఫెక్ట్ కాదు. Nobody is 100% perfect in this world. మనందరికీ కొన్ని లోటుపాట్లు ఉంటాయి. మన నెగిటివ్ పాయింట్స్ని వీలైనంత వరకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తూనే పాజిటివ్ పాయింట్స్ని పెంచుకునేదానికి ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి. మన శక్తికి మించిన పనులు నెత్తి మీద వేసుకోవడం, అర్హతకు మించిన వాటికి అరులు చాచడం, అలాగే ఇలా చేయడం వలన ఎదురు దెబ్బలు తగిలేదానికి అవకాశం ఉంది. అలాంటప్పుడు నిరాశ నిస్పృహకు లోను కావడం కూడా మనం చూస్తూ ఉంటాం. మంచి స్నేహితులు మనసుకు టానిక్ లాంటి వాళ్ళు. ఎంత డబ్బున్నా, ఎంత హోదా ఉన్నా, అధికారం ఉన్నా స్నేహితులు లేకపోతే ఆ జీవితం వ్యర్థం. మన అభిరుచుల మేరకు ఆత్మీయులను, స్నేహితుల్ని సంపాదించుకోవాలి. మన కష్టసుఖాలు వారితో పంచుకోవడం వల్ల మనసు తేలిక పడుతుంది. ఏదైనా ఆపద వస్తే నాకు ప్రాణమిచ్చే స్నేహితులున్నారు అన్న భావన మనసుకు ఎంతో ఊరటనిస్తుంది. సోషల్ నెట్వర్కింగ్ అనేది చాలా అవసరం ప్రస్తుత పరిస్థితుల్లో. ఒంటరితనం అంటే లోన్లీనెస్. ఈ లోన్లీనెస్ అనేది మనిషికి మనసుకు రెండింటికి మంచిది కాదు. ఎవరైతే ఒంటరితనంతో ఉంటారో అలాంటి వాళ్ళ యొక్క వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి. అలాగే వారి ఆయుష్ కూడా తగ్గిపోతుందనేది చాలా సైంటిఫిక్ స్టడీస్ ఇటీవలే రుజువు చేశాయి. మరొక విషయం ఏమిటంటే శరీరం బాగుంటే మనసు కూడా బాగుంటుంది. శరీర ఆరోగ్యానికి మంచి ఆహారం, అలవాట్లు అంటే లైఫ్ స్టైల్ చాలా ముఖ్యం. శరీరం బలహీనపడితే మనసు కూడా బలహీనపడుతుంది. ప్రతి వ్యక్తి శరీర ఆరోగ్యానికి ఏదో ఒక వ్యాయామమో, నడకో, ఆటలో ఆడటం చాలా అవసరం. అందుకే అన్నారు పెద్దలు, a sound mind in a sound body. ఇది వాస్తవంగా శాస్త్రీయంగా 100కి 100 పాళ్ళు నిజం. ఇక మనసు బాగాలేదని, బాధలు మర్చిపోవాలని డ్రింక్ తీసుకోవడం, మద్యపానం చేయడం, మత్తు మందులకు అలవాటు పడడం, స్మోకింగ్ చేయడం, కొత్తలో ఏదో ఒక రకమైన మత్తులో సుఖం అనిపించినా పోను పోను అది ఒక వ్యసనంగా మారి వాటికి బానిసలై జీవితం దుర్భరమయ్యే పరిస్థితి మనం చాలా చూస్తూ ఉన్నాం. అందువల్ల వీటికి ఎంత దూరంగా ఉండగలిగితే అది అంత వారి మానసిక ఆరోగ్యానికి మంచి చేస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న సూక్తి మనందరికీ తెలుసు. అనవసరంగా మాట్లాడడం, వాదించడం, గొడవలు పెట్టుకోవడం, దానివల్ల నష్టపోయేది మనమే అని గుర్తుంచుకోవాలి. అనవసర విషయాలన్నిలో తలదూర్చి తలనొప్పి తెచ్చుకోవడం వివేకమైన పని కాదు.
లేనిపోని ఆర్భాటాలకు, గొప్పలకు పోతే తర్వాత మెంటల్గా అప్సెట్ కాక తప్పదు. ప్రతిదినం పని ఒత్తిళ్లతో మునిగి తేలుతున్న ప్రతి వ్యక్తికి కొంత రిలాక్సేషన్ అవసరం. వారి ఇష్టాన్ని బట్టి సంగీతము, ఇష్టమైన సినిమా పాటలో, సాహిత్యము, వ్యాయామము, ఆటలు, యోగాసనాలు, ప్రార్థన చేసుకోవడం ఇలాంటివన్నీ శరీరానికే కాక మనసుకు కూడా చాలా ఉల్లాసం కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సరదాగా పిక్నిక్లకు, పార్టీలకు, విహారయాత్రలకు ఇలా వెళ్ళడం వల్ల మనసుకు కావలసినంత రిలాక్సేషను, ప్రశాంతత లభిస్తుంది. అన్నింటిలో మనమే గెలవాలి అనుకోవడం కూడా చాలా సమస్యలకు ముఖ్య కారణమవుతుంది. జీవితంలో కొన్ని గెలుస్తాం, కొన్ని ఓడిపోతాం. అదే జీవితం. మనం చూడండి, పేకాటలో లైఫ్ ఉంటే జోకర్ ఉండదు, జోకర్ వస్తే లైఫ్ రాదు. అదే లైఫ్. కాబట్టి నిజమైన జీవితం కూడా అలాగే ఉంటుంది. ఈ సత్యాన్ని గ్రహించి మనం అందరము ముందుకెళ్ళాలి. కొన్ని ఓడి గెలవాలి, కొన్ని గెలిచి ఓడాలి. ఒక హిందీ సినిమా పాట కూడా నాకు గుర్తుకొస్తుంది. కుచ్ పాకర్ కోనా హై
कुछ पाकर खोना है, कुछ खोकर पाना है, जीवन का मतलब तो आना और जाना है।
అనే ఒక మధురమైన ఫిలసాఫికల్ సాంగ్ దీనికి బాగా సూట్ అవుతుంది. ప్రతి మనిషి అంతా నాకే సొంతం అన్న స్వార్థ చింతన వీడి తనకు చేతనైనంత వరకు ఎదుటివారికి సహాయపడేదానికి కృషి చేయాలి. పరోపకారం, కష్టాల్లో ఉన్న వారికి చేయూతనివ్వడం వల్ల వచ్చే మానసిక తృప్తి, ఆనందాలే మన మనసుకు నిజమైన టానిక్లు. ప్రతి వ్యక్తి మంచి మనసుతో ఉంటూ ఎదుటివారిలోని మంచిని అభినందించడం, చెడును పట్టించుకోకపోవడం, ఆ విధంగా ఉండడం వల్ల మానసికంగా ఉన్నతుడవుతాడు. మన మంచి మనసే మనకు శ్రీరామ రక్ష. ప్రతి వ్యక్తి తన మాటల ద్వారా, చేతల ద్వారా మనసున్న మనిషిగా పేరు తెచ్చుకునేదాన్ని కృషి చేయాలి. ప్రతి ఒక్కరూ తనకు తాను మానసికంగా ఆరోగ్యంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ సమాజము, ఆ దేశము కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ 10 సూత్రాలను పాటిస్తే ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా, సంతోషంగా, మనశ్శాంతిగా తమ జీవితంలో ముందుకెళ్ళి తాము అనుకున్నవన్నీ సాధించడానికి అవకాశం ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి.